జై శ్రీ గురుదత్త. గానుగపూర్ దత్తావతార క్షేత్రం యొక్క రహస్యాలను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. గానుగపూర్ దత్తావతార క్షేత్రం. ఇక్కడ dattatreya swamy వారు నిర్గుణ పాదుకల రూపంలో అనుగ్రహిస్తూ ఉంటారు. ఇక్కడ నిర్గుణ పాదుక రూపంలో అనుగ్రహిస్తున్నది సాక్షాత్తు Sri Dattatreya swamy వారి రెండవ అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు. dattatreya swamy వారు కలియుగంలో అవతరించిన మొదటి అవతారం శ్రీపాద వల్లభుడు. ఆయన andhra pradesh లోని పీఠాపురంలో జన్మించారు. రెండో అవతారం శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు. ఈ గానుగాపూర్ క్షేత్రం శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి పాద స్పర్శతో ఎంతో మహిమలతో పునీతమైంది. ఈ క్షేత్ర దర్శనానంతరం ఎలాంటి మానసిక సమస్యలు ఉన్నా, ఎలాంటి కష్ట నష్టాలు ఉన్నా అవి అన్నీ వెంటనే తొలగిపోతాయి. భూత ప్రేతాలతో పీడింపబడేవారు ఈ క్షేత్ర దర్శనానంతరం వాటి నుండి విముక్తి అవుతారు. శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు ఈ గానుగాపూర్లోనే నివసించి ఎన్నో మహిమలు చూపారు. అందుకే ఈ క్షేత్రం చాలా మహిమగల పవిత్రమైన క్షేత్రం. ఈ గానుగాపూర్లో మూడు క్షేత్రాలను సందర్శించాలి. సంగమం, ఇక్కడ భీమానది, అమరజా నది సంగమమయ్యే ప్రదేశం ఇది. భీమానదిలో స్నానం చేసి dattatreya swamy వారిని, సంగమేశ్వరుణ్ణి దర్శించుకోవాలి. ఆ తరువాత Sri Dattatreya swamy వారి ప్రధాన ఆలయంలో నిర్గుణ పాదాలను Sri Dattatreya swamy వారిని దర్శించుకోవాలి. ఇది శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు జీవించిన మఠం. ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు భక్తులకు భిక్షను పంచుతారు. ఆ భక్తులు అందరూ భిక్షను స్వీకరించాలి. ఆ తరువాత ఆ దగ్గరలోనే శ్రీ కళ్ళేశ్వర స్వామి వారి క్షేత్రం ఉంది. ఇక్కడ పంచముఖ గజానన ఆలయం, నవగ్రహ ఆలయాలు ఉంటాయి. వాటిని దర్శించుకుని ఈ ఆలయం వెనకాల స్వయంభూవు అయినటువంటి శ్రీ శనేశ్వర ఆలయం ఉంటుంది. అక్కడ శనేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలి. ఆ తరువాత కొంచెం ముందుకు వస్తే శ్రీ కళ్ళేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. అక్కడ దర్శించుకుని రావాలి. ఇలా ఈ మూడు క్షేత్రాలను దర్శించుకుంటేనే గానుగాపూర్ యాత్ర సంపూర్ణమైనట్లు చెబుతారు. జై శ్రీ గురుదత్త.
అదుగో చూడండి, Sri Dattatreya swamy వారి ప్రధాన ఆలయం. బ్రహ్మ విష్ణు మహేశ్వర దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. జై శ్రీ గురుదత్త. ఓం నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.